ఉంది చూడు ఇక్కడ.
మళ్ళా ఓ పూట వస్తాం కదా, పొద్దుపోయింది, మళ్ళా ఓ పూట వస్తాంలే.
हाँ, ने दो बार या दो तीन వారం या
లైట్ వేసుకుంటాం, అంగడి ఉంది కాబట్టి లైట్ వేసుకుంటామా? ఇది రోజు తిరగడానికి అస్సలు ఉండదు ఇంకా మాకు.
వర్షం వస్తే
మా వర్షం వస్తే మా తిప్పలు ఎవరు లేరు.
అందరు చెప్పినట్టు తెచ్చుకోము.
నా మాట తీసుకొని కట్టు మీద పడతారు.
ఎవరైనా ఒక సూరు గెలవచ్చు, అభివృద్ధి లేకుంటే ఇంకో సూరు ఓడిస్తారు. అక్క, చేస్తామని దమ్ము ఉంది కాబట్టి మేము ఈ రోజు కూర్చొని నీకు ఛాలెంజ్ చేసి చెప్పబోతున్నా.
ఇదొకటి చేయండి మాకు, రోడ్లు, కాలువలు, నీట్గా లైట్లు. మేము
లైట్ పోయి 10 రోజులు అవుతుంది. ఇక్కడే కాదక్క, గుత్తి పట్టణంలో మొత్తం ఇదే సమస్య. మన ఒక్కటనే కాదు, ఈ సమస్యలు వాళ్ళంతా చేశారు, గాలి వదిలేశారు. ఖచ్చితంగా మనము జయరామయ్య ఓటేసి, ఓటేసి గెలిపించుకుందాము. ఈ గుమ్మనూరు నారాయణ ఖచ్చితంగా పని చేస్తాం.
ఈ వాన వచ్చిందంటే మా పంపల్లో నిండుకొని పోతాం. ఈ ఇంట్లో కాదు, ఈ పిన్నమ్మ ఇంట్లో, మా రెండు ఇండ్లే.
ఆ కుటుంబంలో పోతాయినని ఇక్కడ పోతాయి, పోయేకి ఎక్కడ అవకాశమే లేదు అసలు. మీరు మిద్దెలు కట్టుకోండి అంటారు అట్లా అడిగితే.
అడుగురే.
డ్రైనేజీలు ఉంటే ఈ సమస్య ఉండదు. రోడ్డు వేసి డ్రైనేజ్ ఉంటే సమస్య ఉండదు. ఖచ్చితంగా చేపిస్తాం.
ఒక్క రోడ్డన్నా. సన్న సన్న పిల్లలు పెట్టుకొని ఇది డైనోసార్ కాలం అసలు యారేడు పోయేకి లేదు ఈడ, తెలుసా? మనం కడుపుతో మనకి ఆస్తులొద్దు, పాస్తులొద్దు. మనం ఏమంటున్నాము? కాలువలు, రోడ్లు. మనకు ఆస్తులొద్దు. మనము మన వల్లే వాళ్ళు గెలిచినారని మనం అనుకుంటాం, కానీ గెలిచినారు కరెక్ట్, నేను లేదనిలే. మా సమస్య ఏమి? ఇళ్ళ కాడకు వచ్చినప్పుడు మనుషులకు అంత హీనంగా చూడకూడదు. ఇప్పుడు ఎట్లా ఉన్నారు అప్పుడు కూడా అట్లే ఉండాల. మాట ఇచ్చినారు కదా, మాట తీసి గట్ట మీద పెట్టకూడదు, నిలబెట్టి చూపి.
అక్క?
నా మేము చూసినాం నా.
అది చెప్పండి అక్క.
ఏమి ఈ డైనోసార్ కాలువల కోసమే కదా మేము 3 నెలలున్నా, ఒక రోజు కాదు. వర్షం కూడా పెద్దగా రాలే, ఒక 2 రోజులు కురిసింది అంతే. వాన కురిసింది, మొత్తం ఇళ్ళలో దూరింది. ఇట్లా మిద్దెలు ఉంటేనే బతికిపోతాం, లేదంటే ఇది చిన్న చిన్న ఇళ్ళలో మొత్తము. అదో ఇంకా ఆడ అడ్డుకట్ట వేసినాడు ఆయన. పద్ధతి అది పాపం. ఎన్ని రోజులు ఈడుస్తాడు ఆయన కూడా, పద్ధతి కాదు. ఆయన అడ్డుకట్ట వేసుకున్నాడా? ఇప్పుడు నీళ్ళు ఆడబోతాయి? పోయి తేడుందే పాపం. ఎవరి అద్దెకి వాళ్ళు వేసుకున్నారు.
కాదక్క.
ఎవరెవరు పలకరినా మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ సంవత్సరానికి వచ్చేది ఈడ. ఎవరెవరు రారు.
అడిగిందానా?
నాకు కూడా లేడు. మనం జనాలా మనుషులమా? అసలు మనం బతికే పక్షులు కూడా బాగా బతుకుతున్నాయి.
నోరు లేని జీవులు బాగా బతుకుతున్నారు.
మరి వాళ్ళు ఇంకో ఛాన్స్ అడుగుతారు కదమ్మా, ఇంకో ఛాన్స్ అడుగుతారు కదమ్మా వాళ్ళు.
మరి మనం మనుషులు పెట్టుకొని మేము ఏం బతుకుతున్నాము? ఏంది ఛాన్స్ ఇచ్చేకి ఇది ఏమన్నా క్లాస్ అన్నా? ఈ క్లాస్ పోతే ఆ క్లాస్ కి మార్కిచ్చేకి ఏమన్నా ఇది ఇదే ఛాన్స్ ఛాన్స్ ఇచ్చకుండా పోతే?
ఇప్పుడుండే ఎమ్మెల్యే ఇది ఒక బారి నాకు ఓటేయండి, నాకు మీ సమస్యలు కాదు కాదు
అవును, ఎన్నిసార్లు నమ్ముతారు? ఒకసారి సన్న పిల్లోడు అంటాడు పులి వచ్చింది పులి వచ్చిందంటే 2 సార్లు అంటాడు, మూడోసారి పోతామా? అప్పుడు వానికి తన్నుకొని పోతది, కొట్టుకొని పోతాది.
తనకు ఆయన ఏమంటాడంటే ఈ తూరు ఇంకో తూరు నన్ను గెలిపేయండి, మీకు సమస్యలు పరిష్కారం చేయకోకుంటే మీకు మగము కూడా చూపిను అంటాడు ఆయన.
ఏంది చూపి ఇంట్లో పెట్టుకుంటాడు ముఖము, మనకు వద్దులే ఇంట్లో పెట్టుకుంటాడు ఆయన ముఖము, మనం ఏం చూపాడు కదా.
మన సమస్యలు మీతో ఉంటాయి. దానికేనమ్మా ఇంకోటి మేము ఓటు అడిగేకి దమ్ము ధైర్యం కాదు కాదు చెప్తా చెప్తున్నా కాదు కాదమ్మా.
మీరు అట్లనే ఓటు మన బాధ్యత, ఓటు మన బాధ్యత, మనం వేయాల్సింది తప్పదు, మన బాధ్యత కాబట్టి అది.
అమ్మా అమ్మా ఇప్పుడు అమ్మా మీరు ఎంతో మందిని చూసింటారు ఇక్కడ. మేము పక్క నియోజకవర్గం నుంచి వచ్చినాము. పక్క నియోజకవర్గంలోనే మేము ఎట్లా చేసినామంటే ఫస్ట్ టైము 2000 ఓట్లతో ఓడిపోయి రెండో తూరి 2000 ఓట్లతో గెలిచినాము.
8వ వార్డులో అన్ని వేసినారు కాలువలు, ఇంటికి రారు కాలువలు.
ఉండాక అమ్మా నువ్వు ఎడ్యుకేషన్ చదువుకున్నట్టున్నావు.
నేనేం చదువుకోలేదు లేనా,
కాదు 2000 ఓట్లతో గెలిచినమ్మా. మరి రెండో తూరి 40,000 ఓట్లతో గెలిచినమ్మా. అభివృద్ధి చేసింటాం కదా. ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా, ఇవ్వద్దు ఈ రోడ్లు మన సమస్యలు అయితే ఏముందో ఖచ్చితంగా జయరామన్న ద్వారా జయరామన్నకు ఓటేసి సైకిల్ గుర్తు ఓటేయండి, ఖచ్చితంగా గెలిపించుకోండి, మీకు సమస్యను పరిష్కారం చేస్తాం.
నమ్మకం అనేది ఒక్కసారి పుడుతుంది నా, మీరేమన్నా అనుకోండి.
మమ్మల్ని చూడండి అమ్మా, మమ్మల్ని చూడండి. ఆయన కాదు, ఆయన పని అయిపోయింది.
ప్రతి ఒక్క మనిషి ఇదే అంటాడు మమ్మల్ని
కాదమ్మా, ఎమ్మెల్యేని అడగాలి కదా, ఇదే మాట ఎమ్మెల్యేని అడగాలి కదా.
ఎప్పుడు ఆయన బాగున్నాడు, ఏసీలో ఉన్నాడు, టయానికి ఫుడ్ వస్తుంది, తింటున్నాము, ఏసీలో పనుకుంటున్నాము, అంతే.
ఆ.
సచ్చేది ఎవరు? సౌకర్యము 33 సౌకర్యం ఉన్నవాడు ఈడు ఎందుకు వస్తాడు?
మళ్ళీ ఈ వార్డు కౌన్సిలర్ ఉంటాడు కదా, వైఎస్ఆర్ కౌన్సిలరు.
అదే ఈ కౌన్సిలర్కు పోయి అడిగింటే ఇంట్లో లేరు, వాళ్ళ భార్య ఇంట్లో లేడు, బయటికి పోయినాడు సార్, పెళ్లి పోయినాడు. మీ పెళ్లి పేరంటాలప్పుడు ఓట్లు అడిగినప్పుడు మతికి రాలేదు, ఈ రోజు మేము నీళ్ళు వాటర్కి వచ్చినందుకోసము మేము మతికి వచ్చింది.
చెప్తున్నాను నీకు, నేను ఇంతకు ముందు నా మగం చూడలే. నేను ఈ టైం అయినా కూడా నేను ప్రత్యేకంగా మీ ఏరియా ఇప్పుడు నేను తప్పించు కాదమ్మా.
మీరైనా మా బాధలు కనుక్కుంటారని చూపిస్తానంలే.
ఇప్పుడు నేను ఆడ చెప్తేనే నేను వెళ్ళిపోవచ్చు. నేనేమన్నా ఖచ్చితంగా పొలం పండక చూద్దామని నేను చెప్పిన సమస్యలకి డోర్ టు డోర్ ఇంకో పర వస్తానని చెప్పలేదు. డోర్ టు డోర్ వచ్చినా కూడా ఇంకో పర వచ్చినా కూడా ఇప్పుడు మాత్రం సమస్య చూసిపోతానని చెప్పిన. ఇంకోటి చెప్పినా చూడమ్మా, గుమ్మనూరు కుటుంబంలో మా గుమ్మనూరు ఫ్యామిలీ ఎక్కడైనా కూడా మాట ఇచ్చిన తర్వాత మాట తప్పినాడని ఆడని నిరూపిస్తే గిన రాజకీయాన్ని వదిలేసుకుంటాం. మేము రాజకీయ నాయకులు కాదు, ఇంతకుముందు రైతు కుటుంబంలో పుట్టినాం మేము. ఒక రైతుకి 40 ఎకరాల భూస్వామి మాత్రమే మేము. నేను పద్దెన లేసి నేను ఇక్కడ ఇన్ఛార్జ్ వచ్చినా కూడా రేపు పద్దున పోయి నేను గుమ్మనూరుకు పోయి నేను పొలంలో పనిచేసుకున్నాను. నేను ఆ రోజు కూడా మార్కెట్ యార్డ్ అమ్మా, నేను మార్కెట్ కాదమ్మా, నేను మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినా కూడా ఆ రోజు కూడా చైర్లో పోయి కూర్చోలే.
రైతుకి కష్టం అనేది తెలుస్తుంది నా, మేము నమ్ముతాము మేము. ఎందుకంటే
పద్దున లేచి 11 గంటల దాకా చైర్లో పోయిన తర్వాత నేను ఊరికి నేను ఎక్కడ పోతాను పనికి. ఈ సమస్యకి పరిష్కారం మా గుమ్మనూరు జయరామన్న పరిష్కారం ఖచ్చితంగా చూపిస్తాను. ఆ పరిష్కారంతో జయరామన్నతోనే మీకు రోడ్లు వేపిస్తాను, చేపిస్తాను.
గుమ్మనూరు నాయకత్వానికి.
ఎందుకు ఇంత ధీమా?
సామాన్యమైన కుటుంబం అమ్మ మాది. మాది మేము అంత కలిగి బతికిన కుటుంబం కాదమ్మా మాది. ఒక రైతు కుటుంబంలో ఒక రైతుకు పుట్టిన నాయకుడు మా జయరామన్న. మేమంతా మేమేం ఉన్నోళ్ళు కాదమ్మా, మేమేం ఆలూరులో కూడా మీరు తెలుసుకోండి, గుమ్మనూరు జయరాం ఎట్లా వాడంటే ఆ మనిషి 2000తో ఓడిపోయి 2000తో గెలిచి 40,000తో గెలిచినాడని చెప్తారు. కానీ ఎక్కడ కూడా
నిందల ఆలూరా?
పక్కన ఆలూరమ్మా. ఈ ఆవేశం
ఆవేశం కాదది, కడుపులో నుంచి బాధ.
కరెక్ట్, కరెక్ట్, కరెక్ట్. ఇది ఇప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు కానీ నువ్వు నిలదీయాల్సిన పనిలే ఇది. నేను చెప్తాను కదా, వాళ్ళు వచ్చినప్పుడు నువ్వు నిలదీసి రానికుండా చేయమని చెప్పు నేను. ఎందుకు మనకి అది అవసరం కాదు. మనకి మనతో ఒక ఆయుధం అనేది ఉంది, ఓటు. ఓటు అనే తమ్ముడు, నేను చెప్తాను, దిగింది కరెక్ట్. నువ్వు ప్రతిదానికి నువ్వు అట్టటి ముందు ఆ సమస్య నువ్వే చెప్పేది, నేనేందుకు చెప్పేది? మనము నిలదీయాల్సిన పని ఏముంది? మనకి ఓటు అనే ఒక ఆయుధం ఉంది. ఆ ఓటు అనేది మనకి వేసి మనం నిరూపించుకుని మన సమస్యకు పరిష్కారం దొరికేటట్టు చేసుకుందాం. ఈ రోజు చెప్తున్నా నేను అమ్మ నీకు, ఇక ఈ రోజు చెప్తున్నా, ఖచ్చితంగా జయరామన్కి ఓటేసి, సైకిల్ గుర్తుకు ఓటేసి మన చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకుని, జయరామన్ని ఎమ్మెల్యే చేసుకోండి. మీకు రోడ్లు వేయించి మీకు పరిష్కారం చేపించే బాధ్యత నాది.